మెయిన్గా ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, ఇక్కడ మెయిన్గా ప్రతి ఒక్కరు కూడా ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో Pawan Kalyan ఎక్కడ, Pawan Kalyan కనిపించట్లేదు, Pawan Kalyan ఏమైపోయాడు, లేకపోతే మంత్రి నారా లోకేష్ ఏమైపోయాడు అని చెప్పి వైఎస్ఆర్సీపీ అంతా ఒక ట్రోల్ చేస్తున్నారు. అంటే ఇదే సమయం అనేటట్టు ఒక రాజకీయం చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే Pawan Kalyan గారు ఎందుకు రాలేదనేది ఆయన ఆల్రెడీ ఒక ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇవ్వడం అయితే జరిగింది. అందులో ఏం చెప్పారంటే క్లియర్గా, నేను ప్రభావిత వరద ప్రభావిత ప్రాంతాల్లో నేను తిరిగినట్లయితే దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఇంకా ఎక్కువ అయిపోద్ది, నన్ను చూడడానికి అని చెప్పి ఈ అభిమానులు ఎగబడ్డం కానీ, లేకపోతే అక్కడ జరిగే సహాయ చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అధికారులకు ఇబ్బందులు కలిగిస్తాయి, దానివల్ల ఏంటంటే అభిమానులు కూడా తేడా వస్తే కొంతమంది చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి, అందుకని నేను బయటికి రాలేదు అని చెప్పి ఆయన అయితే కొంచెం వివరణ ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇదే టార్గెటెడ్గా Pawan Kalyan ఏమైపోయాడు, జన్మదిన వేడుకలు చేసుకుంటున్నాడు, అంటే పుట్టినరోజు విలువైపోయింది కానీ ప్రజలకి అందుబాటులో ఉండడం తెలియదు అనేటట్టు వైఎస్ఆర్సీపీ నాయకులే కానీ, వైఎస్ఆర్సీపీ మెయిన్గా ఆర్కే రోజా కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు సోషల్ మీడియా అంతా కూడా ఒక రకమైన ట్రోల్ చేస్తుంది. కానీ ఇక్కడ చూసుకుంటే Pawan Kalyan గారు రాకపోయినా సరే ఆయన ఒక అధికారులతో రివ్యూ మీటింగ్లు పెట్టి క్షేత్రస్థాయిలో రీ మీటింగ్లు అవన్నీ కండక్ట్ చేస్తూ ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది గ్రౌండ్ రిపోర్ట్ అంతా తెలుసుకుంటూ ఎక్కడ ఏం సహాయం కావాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆదే అధికారులకైతే ఆదేశించడం జరిగింది. ఆయన ఈరోజు రాకపోయినా కూడా అక్కడ ఏదైతే ఆయన అధికారులతో మాట్లాడుతూ కూడా దాదాపుగా ఆరు కోట్ల రూపాయలు అనేవి నిధులు అనేవి కేటాయించడం అయితే జరిగింది. అంటే ఆయన యొక్క సొంత వ్యక్తిగత సంపాదన అనేది ఆరు కోట్ల రూపాయల నిధులు అనేవి ఈరోజు ఆయన అయితే ప్రత్యేకించి ప్రభుత్వానికి సహాయం ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ చూసుకుంటే మెయిన్గా వైఎస్ఆర్సీపీ నాయకులు ఎలా ఉన్నారంటే ఆయన వస్తే ఒక బాధ, రాకపోతే ఒక బాధ. అంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏదో వాటర్లో దిగిపోయి ఆయన ఏదో పెద్ద ఉద్ధరించేసినట్టు మాట్లాడుతున్నాడు. గత ఐదేళ్లలో అయినా ఎన్నోసార్లు కర్నూలు జిల్లాలో వరదలు వచ్చినాయి, లేకపోతే కోనసీమ జిల్లాలో వరదలు వచ్చినాయి, లేకపోతే మనకి చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లా కానీ, కాకినాడ కానీ, లేకపోతే మనకి ఇటు పోలవరం కానీ, ఇవన్నీ కూడా గత ఐదేళ్లలో ఎన్నోసార్లు వరదలు వస్తే ఒక్క రోజు కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి కనీసం ఇల్లు చూసి మాట్లాడింది లేదు, అసలు ఏదీ లేదు. ఓన్లీ హెలికాప్టర్లో కర్నూలు జిల్లాలో కూడా వరదలు వస్తే హెలికాప్టర్లో ఏరియల్ వ్యూ కింద చూసుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ కిందకి దిగి ఆ రైతులకు కానీ లేకపోతే అక్కడ ఉండే వరద బాధితులకు కూడా ఎక్కడా కూడా ఎవరికి కూడా కనీసం కొంచెం సర్ది చెప్పడం కానీ, లేకపోతే ప్రభుత్వం నేను తక్షణమే సహాయం అందిస్తానని చెప్పడం కానీ ఎక్కడా లేదు. కానీ ఈరోజు ఏదో ఆయన ఏదో పెద్ద పతివ్రత పరమాన్నం ఉన్నట్టు ఆయన ఏదో పెద్ద నీతులు చెప్తున్నాడు. ఆయన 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 విధానం ఎలా ఉందంటే అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేనప్పుడు ఒక రకంగా అనేటట్టు అయితే ఆయన అయితే ట్రీట్ చేస్తున్నాడు. అంటే గత ఐదేళ్ళు కూడా అధికార మతంతో ఆయన అయితే హెలికాప్టర్లో తిరిగి ఎక్కడా కూడా క్షేత్రస్థాయిలో తిరగకుండా ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరినీ గాలికి వదిలేసి ఈరోజు కృష్ణానది రిటర్నింగ్ వాల్ నేనే కట్టాను, లేకపోతే బుడమేరు వాగు చంద్రబాబు నాయుడు ఆయన ఇల్లు కాపాడుకోవడానికి తెంచేశారు అని చెప్పి ఆ మోకాల్లో నీళ్ళలో దిగిపోయి ఆయన ఏదో పెద్ద ఉద్ధరించేసిన వాళ్ళగా నీతులు చెప్తున్నాడు. ఇన్ని నీతి కబుర్లు, ఇంత తప్పుడు రాజకీయాలు చేయడానికి వైఎస్ఆర్సీపీ పాల్పడుతుంది. కనీసం ఎవరికైనా సరే ఒక పది రూపాయలు ఇచ్చారు పైన కనీసం ఒక ఒక భోజనం పొట్లమో, లేకపోతే పులిహోర పొట్లమో, లేకపోతే బిర్యానీ ప్యాకెట్ ఎవరికైనా పంచారా? ఈరోజు మళ్ళీ మీరు తప్పుడు రాజకీయాలు చేయడానికి మీడియాని అడ్డం పెట్టుకొని ఈరోజు విజయవాడలో ఏదో జగన్మోహన్ రెడ్డి ఏదో పెద్ద ఉద్ధరించినట్టు గత ఐదేళ్ళు కూడా పదవి మతంతో అధికార మతంతో గాలికి గాలికి వదిలేసి ఈరోజు నీతులు చెప్తున్నాడు. గత ఐదేళ్లలో ఇరిగేషన్ మంత్రి కింద పనిచేసిన అంబటి రాంబాబు కానీ, లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ కానీ ఈరోజు వచ్చి అసలు కనీసం మీడియా ముందుకు వచ్చి వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇలా ఉంది, కనీసం నా వంతు సాయంగా నేను ఇంత చేస్తున్నాను, లేకపోతే నా వంతు సాయంగా ఇంతమందికి భోజనం పెడుతున్నానని ఎక్కడైనా మాట్లాడా?
ఎవరూ లేదు. కానీ ఈ నీతులు ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారు కనిపించట్లేదు, పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు, జన్మదిన వేడుకలు చేసుకుని మళ్ళీ లేకపోతే మంత్రి నారా లోకేష్ ఏమైపోయాడు కనిపించట్లేదు, లేకపోతే చంద్రబాబు నాయుడు అసలు క్షేత్రస్థాయిలో పట్టించుకోవట్లేదు, ఇక్కడ ఏ ఫుడ్ అందట్లేదు అనేటట్టయితే కొన్ని తప్పుడు ప్రచారాలు ఎవరైతే ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆ విజయవాడలో ఉంటారో వాళ్ళని పట్టుకొని మెయిన్గా ఈ మీడియా ఏదైతే ఉందో అది కొన్ని కొన్ని వీడియోల కింద తీసి అవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు చేయడానికి అయితే ప్రజల్లో అపోహలు సృష్టించడానికి అయితే చేస్తున్నాయి. కానీ విజయవాడ ప్రజలకి ఎవరికి ఎంత చేస్తున్నారు అనేది కూడా వాళ్ళు కూడా కృతజ్ఞతగా ఈరోజు మీడియా ముఖంగా కొన్ని కొన్ని మీడియా ముఖంగా అయితే వేరే మీడియా ముఖంగా వచ్చి క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా సీఎం గారి సహాయం అనేది ఆయన అర్ధరాత్రి రెండు మూడు గంటలకు కూడా వచ్చి క్షేత్రస్థాయిలో తిరిగి ఈరోజు మాకు అందరికీ కూడా అన్ని అందుబాటులో ఉండేటట్టు చూస్తున్నారు. బుడమేరు వాగు పొంగింది, అది కట్టలు తెగిపోవడం వల్ల ఈరోజు మాకు వరద వచ్చిందని చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి ఏం మాట్లాడతాడో తెలియక ఈవెన్ పేపర్ చూసి కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేని మనిషి. అలాంటి మనిషి బుడమేరు గేట్లు ఎత్తేసారు. బుడమేరు గేట్లు ఎక్కడ ఉన్నాయండి అసలు? బుడమేరు అనేది ఆ ప్రాంతానికి దగ్గరలో ఉన్న ఒక వాగు, అక్కడితో అది ఎండింగ్. అది కట్టలు ఎప్పుడైతే కొట్టేయడం వల్ల ఈ వరద ప్రభావిత ప్రాంతాలు ఇప్పుడు ఏవైతే ముంపుకు గురైనాయో ఆ ప్రాంతాలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. మీకు రాజకీయాలు చేయడానికి ఇంకా వేరే దిక్కులేనట్టు ఏదో నోటుకు వచ్చినట్టు ఎంతసేపు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్ల రూపాయల నిధులు అనేవి ఒక కోటి రూపాయలేమో తెలంగాణ గవర్నమెంట్కి, ఒక కోటి రూపాయలేమో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, నాలుగు కోట్ల రూపాయలేమో నాలుగు వందల పంచాయతీలకి, పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున నాలుగు కోట్ల రూపాయలు, మొత్తం ఆరు కోట్ల రూపాయలు ఆయన సొంత కష్టార్జితం ఇచ్చాడే. జగన్మోహన్ రెడ్డి ఇన్ని లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, ఇన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి, సాక్షి మీడియా ఉంది, భారతీ సిమెంట్స్ ఉన్నాయి, కొన్ని లిక్కర్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇవి కాకుండా కొన్ని కంపెనీస్లో ఆయన స్లీపింగ్ పార్ట్నర్ కింద ఉన్నాడే. ఏ రోజైనా ఒక పది రూపాయలు ఎవరికైనా దానం చేశాడా? కనీసం పిల్లికి కూడా భిక్ష పెట్టలేదు. ఈరోజు వచ్చి నీతి రాజకీయాలు చేయడానికి, తప్పుడు రాజకీయాలు చేయడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకించి మీడియాని అడ్డం పెట్టుకొని ఈరోజు నేను విజయవాడ ఎక్కడికి వస్తున్నాను ఎక్కడికి రండి అనేటట్టు కృష్ణలంక ఒక రోజు, సింగనగర్ ఒక రోజు, ఒక రోజు ఏమో పాతరాజుపేట అని చెప్పి రాజకీయాలు చేయడానికి అయితే దిగుతున్నాడు. కానీ గత ఐదేళ్ళు ఈయన ఇన్ని వరదలు వచ్చినాయి, కరోనా వచ్చింది, ఏ రోజైనా ఎక్కడైనా బయట కనిపించాడా? కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, కరోనాలో రెండు సంవత్సరాలు కరోనా వస్తే మా జగన్మోహన్ రెడ్డి వన్ సైడ్గా దాన్ని రూల్ చేసుకొచ్చాడు, దాన్ని కరెక్ట్గా హ్యాండిల్ చేసుకొచ్చాడు అని మాట్లాడుతున్నాడు. ఏమి ఇచ్చేసాడని మాట్లాడుతున్నాడు? ఐదు రూపాయలు గుడ్డ మాస్క్ ఇచ్చాడు. దాదాపు అందులో ఆ గుడ్ల మాస్కులు ఏవైతే తయారు చేశారో అందులో దాదాపు తొమ్మిది తొమ్మిది కోట్లన్నర రూపాయల స్కామ్ అనేది జరిగింది. దాని గురించి ఎవడు మాట్లాడు? గత ఐదేళ్ళలో ఎన్ని భూదందాలు జరిగినాయి, ఎంతమంది దౌర్జన్యంగా కొట్టేశారు, ఎంతమంది మీద తప్పుడు కేసులు పెట్టారు, ఎంతమందిని అన్యాయంగా పోలీస్ స్టేషన్లో గెంటారు. ఇంక ఇవి కాకుండా కొంతమంది ఆస్తులు కబ్జా చేసేవాళ్ళు, కొంతమంది ప్రభుత్వ ఆస్తులు ఈవెన్ ప్రభుత్వ అధికారులు అడ్డం పెట్టుకొని కొన్ని వేల కోట్ల రూపాయలను ధ్వంసం చేసేసి కొన్ని వేల కోట్ల రూపాయలు అనేది అవినీతి చేసి పారేశారు. ఇసుకలో మైనింగ్, మద్యంలో మైనింగ్, ప్రతి మట్టిలో మైనింగ్, ప్రతి దాంట్లోనే మాఫియా చేసి పారేశారు. ఈరోజు వై వైఎస్ఆర్సీపీ నాయకులు ఎలా మాట్లాడుతున్నారంటే మేమేదో పతివ్రతల్లాగా మేము చేసినట్టు అధికారం ఎవరూ చేయలేదు, మేమే గొప్పగా చేసామని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. మీరంత దరిద్రంగా చేశారు కాబట్టి ఈరోజు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాటర్లో దిగిపోయి ఈరోజు ఏదో పెద్ద గొప్ప రాజకీయ నాయకుల్లాగా వ్యవహరించేస్తున్నాడే. ఇదే వ్యవహరించే విధానం నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఐదేళ్లలో నువ్వు చేసుంటే ఈరోజు నీకు తిప్పలు వచ్చేది కాదు. ఈరోజు నీకు ఈ పదకొండు సీట్లు వచ్చావు. కనీసం అలా చేసుంటే కనీసం నీకు ఒక అరవై డెబ్బై సీట్లైనా మిగిలి ఉండేవి. ఆ ఐదేళ్ళు నువ్వు అధికార మదంతో నువ్వు ఇంట్లో కూర్చొని తాడేపల్లి ప్యాలెస్కు ఆ ప్యాలెస్కి ఈ ప్యాలెస్కి తిరుగుతూ ఈవెన్ నువ్వు ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా వెళ్ళకన్నా ప్రభుత్వ కార్యాలయం ఏదైతే ఉంటుందో ఆ కార్యాలయాన్ని నీ ఇంట్లో పెట్టుకున్నావంటే నువ్వు ఎలాంటి రాజకీయ నాయకుడు అని అర్థం చేసుకోవాలి. ఈరోజు సిగ్గు లేకుండా ఏదో జగన్మోహన్ రెడ్డి నా వల్లే ఇంత ప్రజలందరూ బాగుపడ్డారు, నా హయాంలో ఇంత బాగా జరిగింది, నా హయాంలో అన్ని బాగా అన్ని ప్రాపర్గా వచ్చేసినాయి, అన్ని అధికారులు అంటే వన్ సైడ్గా రూల్ చేసాడంట జగన్మోహన్ రెడ్డి. గత ఐదేళ్లలో ఒక్క ప్రభుత్వ అధికారి కూడా సరిగ్గా పనిచేసినట్లేదు. అందరూ కూడా నిర్లక్ష్యంతో వ్యవహరించి ప్రతి ఒక్కరు కూడా అవినీతి కకృతి పడిపోయి పనిచేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇక్కడికి వచ్చి నీతులు చెప్తున్నాడు. మీరు ఇలాంటివన్నీ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించుకుని మాట్లాడితే ముందు మీరు మీరు మాట్లాడిన మాటలు ప్రజలు ఎవరైతే నమ్ముతారో వాళ్ళందరూ గుడ్డోళ్ళే. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఏంటంటే ప్రజలు మీ మాటలు ఎవరు నమ్మరండి. కొంతమంది కార్యకర్తలు ఉన్నారు చూడు, వాళ్ళు మాత్రమే మీ మాటలు నమ్ముతారు, మిగతా ప్రజలు ఎవరు కూడా నమ్మరు. ఆ ప్రజలు నమ్మలేదు కాబట్టి ఈరోజు ప్రజలు మీకు ఈ పరిస్థితి తెప్పించి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. అది కూడా గుర్తించుకోలేకుండా తప్పుడు రాజకీయాలు చేయడానికి ఇది ఒక టైం. ఆ వరద బాధితులకు మీరు సహాయం చేయడం మానేసి ఇంతమందిని మాట్లాడుతున్నారే, ఎవడైనా వచ్చి ఒక సహాయం చేయలేదు. అదేదో మీరు సహాయం చేసి ఇదిగో నేను మా పార్టీ తరపు నుంచి నేను వచ్చాను, నేను ఒక ఎమ్మెల్యే కింద ఇంతకుముందు పనిచేశాను, నా ఆస్తి ఎంత ఉంది, నా వంతు సాయంగా ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాను, లేకపోతే నా వంతు సాయంగా ఈ ఏరియా అందరికీ ఫుడ్ డొనేట్ చేశాను, లేకపోతే వాటర్ పంచాను, లేకపోతే పాల ప్యాకెట్లు పంచాను, లేకపోతే మెడిసిన్ పంచాను, లేకపోతే పవర్ బోట్లు అవి అధికారులకి కొంతమందికి డబ్బులు ఇచ్చి దగ్గరుండి పని చేయిస్తున్నాను అని చెప్పి ఎక్కడైనా చేయించారా మీ వైఎస్ఆర్సీపీ నాయకులు? ఈరోజు సిగ్గులేని రాజకీయాలు చేస్తూ సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. అవి గమనిస్తున్నారు కాబట్టి మీకు మొన్న ఏదైతే జరిగిన ఎలక్షన్స్లో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మీకు తగిన బుద్ధి చెప్పారు. ఇంకా దారుణంగా బుద్ధి చెప్పే రోజులైతే మీరు ఎలాగే వ్యవహరిస్తే మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీని భూస్థాపితం చేసి జగన్మోహన్ రెడ్డిని కూడా తీసుకెళ్లి గంగానదిలో కలిపేస్తారు. అందులో డౌట్ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి రాజకీయం చేయడం అని అంటే శవ రాజకీయాలు, సింపతి రాజకీయాలు తప్పితే జగన్మోహన్ రెడ్డికి రాజకీయం చేయడం అని అంటే ఎంతసేపు ఈ కుళ్ళు రాజకీయాలు తప్పితే ప్రజలకు ఉపయోగపడడం, ప్రజలకు సేవా కార్యక్రమాలు చేశాను, లేకపోతే ఇది కట్టాను, ఇది ఇచ్చాను, లేకపోతే నా వంతు ఎంతమంది బాగుపడ్డారనే లేదు. కుక్క బిస్కెట్లు వేసినట్టు ఐదేళ్లు సంక్షేమ పథకాలని చెప్పి ఏదో ప్రజలకి కొంచెం కొంచెం చిల్లర పారేసి ఈయన ఎద వెనకాల కొన్ని వందల వేల కోట్లు అనేది అవినీతి చేసి పారేశాడు. కానీ అవేవి కూడా ప్రస్తుతానికి ఆధారాలు లేకపోవడం వల్ల కూటమి ప్రభుత్వం అయితే బయట తెత్తలు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అయితే మాత్రం ఏదో ఒక టైంలో మీరు చేసిన అవినీతి మాత్రం ఆధారాలతో దొరికితే మాత్రం మీరు ఖచ్చితంగా జైలుకి వెళ్ళే అవకాశం వందకు వంద శాతం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి రాజకీయం మీరు మానుకుంటే మాత్రం వందకు వంద శాతం మంచిది. అర్థమైందా? తెలిసి తెలియని రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదని మా అభిప్రాయం. ప్రజలు ఆల్రెడీ మీకు బుద్ధి చెప్పారు, మళ్ళీ ఇంకా బుద్ధి చెప్పే పరిస్థితి అయితే మీరు తెచ్చుకోకండి.